నాకు ఫోన్ చేసి చెప్తే నేను సర్టిఫికేట్ పంపించిన అని పంపిస్తే విపరీతమైన వీరముష్టి పదం నుంచి వీరభద్ర రావాలని చెప్పని ఆ పిల్లడు ఎంత నాన్న కష్టలు పడ్డంటే లాస్ట్కి అయితే అక్కడ ఉండాలి. ఇద్దరు పిల్లల వాళ్ళ టీచర్ చేసుకొచ్చిన తర్వాత కూడా వాళ్ళ వెనక ఏమైందంటే వీరభద్రి అనే కాస్ట్ ఇది లేటర్ ప్యాడ్ ఉంటే నేను ఇస్తే నేను ఇస్తా అని చెప్పంటాడు. ఇప్పుడు అటు చేసి ఇటు చేసి ఒక పదిహేను రోజుల నుంచి కొట్లు పడుతున్నారు. దాదాపులో ఏందని చెప్పంటే ఈ వీరముష్టి నెట్టిపోతాలని చెప్పని ఇరవై మూడో నెంబర్లో తీసేసి వీరభద్రి అని చెప్పని నా ఒక్కటే ఉంటే ఉండాలని చెప్పని మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. మీ దృష్టికి తెస్తున్నాం సార్. ఇంకొకటి సార్, ఒకటి ఏంటంటే మాకు దాదాపు ఐదారు ఒక ఏడు సంవత్సరాలే వాళ్ళు డెలీట్ చేయడం జరుగుతుంది. మీకు ఏంటంటే సార్ ఒకటి ఒకటే మనవి ఒకటి ఏంటని చెప్పంటే ఇప్పుడు ఇప్పుడు ఇవాళ కొంతమంది స్వార్థంగా ఇట్లా ఇప్పుడు మా దగ్గర కొన్ని కొన్ని కులాలలో సార్ ఒక్కొక్కరు ఒక్కొక్క రకం సార్.
ఇక్కడ
ఇక్కడ ఇప్పుడు మన ఇక్కడ దాదాపు పదిహేడు వందల చిల్లర తారక రామారావు సార్ ఒక దాదాపు రెండు వందల యాభై నుంచి రెండు వందల యాభై మంది దాకా ఉంటారు సార్.
తారకరామ నగర్ల కుటుంబాల మనుషులు
ఆ కుటుంబాలు కుటుంబాలు నలభై యాభై కుటుంబాలు ఉంటాయి సార్. ఇక్కడ యాభై అరవై కుటుంబాలు ఉంటాయి.
ఇక్కడ
సంబంధించి
జగిత్యాల జిల్లాలో టోటల్ వచ్చేసి ఒక రెండు వేల లోపు ఉంటుంది సార్.
పదిహేడు వందల డెబ్బై ఐదు.
పదిహేడు వందల డెబ్బై ఐదు ఉంటుంది సార్. పోతాలని పెట్టక నెట్టిపోతాలని అట్లా పడ్డది. అంటే అప్పుడు చెప్పాలంటే అప్పుడు కొంతమందికి ఏమి అని అన్నది ఇంత అవగాహన లేకుండా పోయింది.
లేదు లేదు.
కానీ ఇప్పుడు ఇదివరకైనా మేము మీతో మాట్లాడుతున్నామని అంటే కూడా ఇదివరకు తడబడే మాట్లాడుతున్నాం సార్. ఒకటి ఏందని చెప్పంటే ఇప్పుడు ఇవాళ కొడతా అంటే భయం సార్, పెడతా అంటే ఆశ. మా సంచార జాతులు బతుకులు ఎట్లున్నాయి అంటే సార్, ఇప్పుడు అగ్రవర్ణాల దాంట్లోకి వెళ్ళి కొడతానని చెప్పంటే ఏ కొడతావా అని చెప్పని నేను కొడతానని చెప్పి ఎదిరించేటోళ్ళు ఉన్నారు. కానీ సార్ మా సంచార జాతులలో కొడతా అంటే ఆమడ దూరం ఉంటాం సార్, పెడతా అంటే దగ్గరకు వస్తాం. అట్లాంటి బతుకులు సార్ మేము రెక్కాడతా కానీ డొక్కాడం బతుకులు. ఇప్పుడు ఇలా ఇప్పుడు ఇంతమంది కనబడుతుందని చెప్పని చెప్పి మనకు రావచ్చు. కానీ సార్ మేము ఎండ మేము ఎండకా మేము ఎండాకాలం ఎండాకాలంలో సార్ ఎండాకాలంలో మేము వ్యాపారం రిత్యాలల్లా వేరే గ్రామాలలో పోయి ఆడ అమ్ముకుంటూ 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 తిరుగుకుంటూ వ్యాపారం చేసుకుంటూ వస్తాం సార్. నేను నిన్న ప్రజెంట్లీ నేను నిన్న ఏంటని చెప్పంటే ఊట్నూరు అవతల అటు గుట్టలలో కాడికి పోయి వ్యాపారం చేసి చనిపోయాను సార్. ఇవాళ ప్రొద్దున్నే ఐదు గంటలకు ఆరు గంటలు లేచి వచ్చేసిన. అంటే మిగతా వాళ్ళు కూడా ఉన్నారు సార్, వాళ్ళందరూ కలిసి వాళ్ళు అటు వ్యాపారంలో తిరిగి వెళ్ళి రాళ్ళు నాయన అని చెప్పి ఇది బండి బాబుటోటికి సామాన్కి ఇచ్చుకుంటా రీసెల్లింగ్ చేసుకుంటూ చేస్తాం సార్.
అంటే ఏం ఏం వ్యాపారం చేస్తున్నారు మీరు?
ఆడవాళ్ళు కానీ మేము కానీ
పాత పాత గిన్నెలు రీప్లేస్ చేసి.
పాత
పాత వ్యాపారం చేసుకుని తిరిగి
అంటే ఎవరికైనా ఉద్యోగాలు వచ్చినావా మీ వాళ్ళలో?
ఉద్యోగాలు అంటే సార్ కొంతమందికి దాదాపు అప్పుడు కొంచెం వాళ్ళ తెలుగు కాలంలో ట్వంటీ పర్సెంట్ ఉంటారు సార్ ఉద్యోగాలు వచ్చినాయి. ఇప్పుడు నిజామాబాద్ డిస్టిక్లోనే సార్ అప్లై చేసి కొంతమంది పిల్లల్ని ఏది వాళ్ళు కొంచెం చదువుకున్న విధానంతో వాళ్ళకు సీట్లు వచ్చినాయి.
ఇక్కడ లేవా? పిల్లలను చదివిస్తున్నారు, పిల్లలను చదివి
ఉండాలి పక్కకు ఉంటే నాకేమైనా జరిగితే
ఇంకా కొన్ని సీట్లు ఏందని చెప్పంటే మొన్నట్లల్లా ఈ సంచార జాతులలో ఎంబీసీ వాళ్ళకు మన గౌరవనీయులు వెంకటేశ్వర సార్ వాళ్ళు ఏందని చెప్పంటే స్కూల్లో కౌన్సిలింగ్ ఉంటే పోవడం సార్. ఎందుకంటే వర్షాకాలంలో చలికాలంలో ఇంటికానే ఉండి వ్యాపారం చేస్తారు. ఒక ఎండాకాలం అయితే సార్ ఏడా మన మైనార్టీ గురుకులంలో కొంతమంది పిల్లలు ఉంటారు సార్.
జగిత్యాల.
ఇప్పుడు మన ఇది సింగరావుపేట కాడ బీసీ వెల్ఫేర్లలో ఆడ కొంతమంది ఉంటారు, కోరుట్లల్లో ఉంటారు సార్. కోరుట్ల వేములవాడ ఈ సరిహద్దులలో కొంతమంది మన వేములవాడలో ఉంటారు సార్, సిరిసిల్లలో కూడా ఉంటారు.
ఇప్పుడు మీ పేరు నెట్టికోతల వీరభద్రయ్య అని ఉన్నది.
అవును సార్.
ఇప్పుడు వీరముష్టి అయితే తీసేయాలనే మాట మీరు చెప్పిండ్రు.
అవును సార్.
ఈ నెట్టికోతలు కూడా తీయాలనా?
తీసేయండి సార్, అది నెట్టి నెట్టి కోతలు కూడా తీసేయండి
ఆ నెట్టికోతల పేరు మీదనే కొద్ది ఎవరైనా రిజిస్టర్ అయి ఉన్నారా?
సార్. లేదు సార్, ఇది వరకు లేదు సార్. నెట్టి కోతలు అన్న దాంట్లో మన లేదు సార్, నెట్టి కోతల వాళ్ళు తెలంగాణలో లేదు సార్.
అంటే వేరే ప్రాంతంలో
అది ఏంటంటే మనము చెప్పే పదాన్ని కొంచెం మిస్టేక్ చేసి అలా రాయడం జరిగింది.
కోటలు అనేది మాకు తెలియదు సార్, అది ఇక్కడ కాదు, అది తమిళనాడు నుంచి వచ్చిందని చెప్పి.
ప్రజల ప్రజలందరికీ నమస్కారాలు. మేము చెప్పే విన్నపం ఏంటంటే సార్, నా పేరు ఆనందం, కడారి ఆనందం వస్తుంది మైక్ సార్, కడారి ఆనందం సార్.
మీ పేరు?
మీ అందరికి ఒక్క నమస్కారము. మేము ఈ వేదిక మీదకి వచ్చి ఇప్పుడు మా సోదరుడు అన్నట్టుగా మాకు వేదిక మీద చాలా ఇంతవరకు మేము మాట్లాడలేము. ఈ వచ్చినాం కాబట్టి సార్ మీకు మా విన్నపం చెప్పుకునేదంటే, మాకు ముష్టి అన్న పదం ఎట్లా వచ్చిందంటే సారు, మా తాతలు ముత్తాతలకేని వీరముష్టి నెత్తి కోతలు అంటే మాకు ఒకటి అప్పుడు కులము. మేము వీరభద్ర స్వామిని గురించి జాగంట కట్టుకొని ప్రభలు కట్టుకొని వాళ్ళు ఇచ్చిన సంభావంతో మా పిల్లలు మా తండ్రులు వాళ్ళు అలాంటి బ్రతికే వాళ్ళు, ఏది పూర్వీకులు. కానీ మేము ఎదిగినాక ఇప్పుడు ఏమైందంటే వీరముష్టి అని అంటే ఇక మాకు గతం ఉండే, ఇప్పుడు అదే వీరముష్టి నెత్తికోతల వీరముష్టి అని చెప్పి చెప్పు నెత్తికోతలు అన్న మాట దాని తరు తర్వాత ఉన్న విషయం. కానీ ఫస్ట్ నెంబర్ ఏంటంటే నేను వీరముష్టి అనే ఉంది. ఈ వీరముష్టి అని ఉంటే ఇది ముష్టి ఎత్తుకున్నాడు ఎందుకని చెప్పి కొంతమందికి వీరముష్టి అంటే మాకు తెలియపోవు. మరి వీరముష్టి కులం అంటే సార్ మాది ఒకటి ఏంటంటే పూర్వంలో మా దానిలో యూకుండలు అమ్మిండ్రు, చేపలు అల్లిండ్రు, ఆ ఊరూరైపోయి బోళ్ళు ఎత్తుకుని తిరిగిండ్రు. ఆ కొన్ని పచ్చబొట్టు అని అంటే అప్పుడు మాది వీరముష్టి అంటే పచ్చబొట్టు చేతి మీద ఈ నొదటి మీద అప్పుడు పుట్టినంటే పిల్లకు నొష్టికి కాలు అరచేతికి ఇలాంటి పచ్చబొట్టు ఓడుచుకొని మా వీరముష్టి పూర్వీకులు ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకొని చెంచల జాతులు అంటే చెట్ల కింద వండుకుంటా, ఏమైనా కొత్త ఇండ్లు ఉంటే ఈ స్కూళ్ళు కట్టినుంటే సార్ అందులో మేము నివసించుకుంటా మేము బ్రతుకుంటా వచ్చిన మా తల్లిదండ్రుల నుంచి. ఈ వచ్చినాక మాది వీరముష్టి అంటే మాది చెంచల జాతులలోనే ఉండిపోయింది. కానీ ఏ దయ ఏ పుణ్యాత్ముడు కానీ సార్ మాకు ఒకటి ఏంటంటే మమ్మల్ని అప్పుడు వాసన చెప్పాలంటే మాకు ఎస్సీలో కాకుండా కానీ ఎస్టీలో జాయిన్ చేసిన మాది చెంచాల జాతి అంటే వీరముష్టి. మేము ఊరూరు ఎదుర్కొని ఇంతంత పచ్చబొట్టు సాపులు ప్రభలు కట్టుకొని కోమట్టని సంభాషణ ఆడుకొని పెళ్లిలో పోయి పేరంటలలో పోయి మేము బ్రతికే మాది చెంచల జాతులలో అప్పుడు మాది పడే పేరు మాది ఏంటంటే ఎస్టీలో జాయిన్ అయ్యేది. కానీ అది ఏది ఎట్లా జరిగిందో ఏం కాదో చెప్తే వీరముష్టి అంటే మీరు ఏం చేస్తారంటే ఇంత ఈ సంగతి ఇంత పచ్చబొట్టు ఒడుచుకొని ప్రభలు కట్టుకొని ఇంత నాలుగు గిన్నెలు పెట్టుకొని అమ్ముకుంటా చెప్తారే వీళ్ళు బీసీలే కావచ్చని చెప్పి మాకు అప్పుడు ఆ ఏ సార్ మాకు పుణ్యం కట్టుకుంటే మమ్మల్ని బీసీలే చేసిండ్రు. కానీ వాస్తవంగా చెప్పాలంటే సార్ నాకు తెలిసిన మట్టుకైతే మమ్మల్ని ఎస్టీలో జాయిన్ చేస్తే మాకు ఈ పార్టీకి మాకు టెన్త్ వరకు సెవెంత్ వరకు చదువుకుంటే మాకు చిన్న చిన్న ఇంత జాబులు ఉద్యోగాలు వస్తుండే. మాకు ఇప్పుడు డిగ్రీ చేసి మన టెన్త్ చదివినా కానీ మాకు వచ్చే అవకాశం లేకుండా పోయింది.
ఇబ్బంది పడ్డాం సార్. ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. మా తండ్రి కూడా చాలా కష్టపడతాడు ఇప్పటికి కూడా. జన్నారం ఊట్నూరు సైడ్ కూడా సార్.
ఇక్కడ ఇక్కడ
మాది ఇక్కడ టిఆర్ఆర్, తల్లిగారు మంచిర్యాల.
మంచిగా మందమరి సార్. మేము కూడా చాలా ఎదుర్కొన్నాం సార్. ఇందాక చెప్పిన పెద్ద వాళ్ళందరూ అవి మేము కూడా ఎదుర్కొన్నాం. మేము చదువుకునే టైంలో కూడా చాలా ఎదుర్కొన్నాం సార్. ఇప్పుడు కూడా మా పిల్లలకు కూడా ఆ పరిస్థితి రావద్దు సార్. మా పిల్లలు కూడా గురుకులాల చదువుకొని దేవుని దయలో వాళ్ళకు కూడా సీట్లు వచ్చి కాలేజీలు చేస్తున్నారు సార్. నేను కూడా
సమస్యలు ఏముందో చెప్పు.
ఇక్కడ సమస్య లేదు సార్. మేము కూడా విలేజ్లో ఆశా వర్కర్ సార్. చిన్నగా ఏదో చిన్నగా జాబ్ వచ్చి.
ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మళ్ళీ ఏంటంటే అప్పుడు వెంకటేశ్వర్లు సార్లు చేసినట్టు జాగ్రత్త సీట్లల్లో మన ఎంబీసీ వాళ్ళకు ప్రత్యేక వాళ్ళకు సీట్లు కేటాయించినట్టు ఇంకా మళ్ళీ ఒకసారి మీరు ఒకసారి అదొకటి వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి తీసుకపోయిన ఎలా అవుతుంది సార్. మా పిల్లలు ఇంకా కొంతమంది ఉన్నారు చదువుకుంటారు. ఎందుకంటే అగ్రవర్ణాలతో మా పిల్లలు పోటీ పోటీ పడతలేదు సార్. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళేమో ప్రైవేట్గా చదువుకుంటూ అంటారు, మా వాళ్ళేమో ఇక్కడ చదువుకుంటారు, మళ్ళీ వచ్చి మళ్ళీ.
మేడం ఫోటో వస్తుందా?
సార్ సార్ ఓకే, వీళ్ళందరినీ అభివృద్ధి చేసే బాధ్యత నీది.
ఇదే బాధ్యత.
సార్ని కలు, సారు పరిచయం.
అభివృద్ధి కోసం కాంక్షించే వాళ్ళం.
ఈరోజు ఈరోజు బీసీ కమిషన్ తరపున జగిత్యాలలోని ఈ ప్రాంతంలో వీరముష్టి ప్రజలు నివసించే ఈ ప్రాంతానికి రావటం జరిగింది. క్షేత్రస్థాయిలో వాళ్ళ కష్ట సుఖాలను తెలుసుకొనేసి బీసీ కమిషన్ తరపున ప్రభుత్వానికి ఏ రకమైన సూచనలు చేయాలన్న విషయంలో ఆలోచించడానికి అనేది ముఖ్యంగా రావటం జరిగింది. ప్రధానంగా వారు తమ కులాన్ని చిన్న చూపుగా చూస్తున్నారనేసి వీరభద్రియగా తమ కులం పేరు మార్పు కావాలని కోరటం జరుగుతుంది. ఆ దిశలో బీసీ కమిషన్ ఆలోచించి ఏప్రిల్ రెండవ వారం లోపట ఈ సమస్యకు ఒక పరిష్కారాన్ని కనుగోవటం జరుగుతుందన్నమాట మీకు మనవి చేస్తూ ఉన్నాం. వారికి మనవి చేయటం జరిగింది. ఆర్థికంగా వారు మొత్తం చితికిపోయి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. వారు ఆర్థికంగా బాగుపడాలంటే ఇప్పుడు రాజీవ్ యువ వికాస్ పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం మొదలుపెట్టింది. అందులో వీరు కూడా ఎవరైతే యోగ్యులు ఉన్నారో, ఎవరైతే ఏదైనా పని చేయాలనుకుంటారో సుమారు డెబ్బై ఐదు వృత్తులు అనేది ఆ రాజీవ్ యువ వికాస్ పథకంలో ఉన్నాయి. వారు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకునేసి అందులో వారు ఐదు తారీఖు వరకు అప్లికేషన్ సబ్మిట్ చేసుకునే అవకాశం ఉంది. ఐదు తారీఖు వరకు వాళ్ళ అప్లికేషన్స్ సబ్మిట్ చేసుకోవాలనేసి ప్రభుత్వం కూడా బీసీలలో నూట ముప్పై కులాలు ఉన్నా కానీ మొత్తం కింది స్థాయిలో ఉన్న ఈ కులాలను నుంచి మొదలుపెట్టి అభివృద్ధి వైపు ముందుకు వెళ్ళాలనే మాట మనం చేస్తూ ఉన్నాము. వీరు ఎప్పుడు వెళ్ళినా కానీ మా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు ఉన్నారు, అట్లనే తహసీల్దార్ గారు ఉన్నారు. వారు అనేది వారికి అన్ని విధాల సహకారం అందిస్తారు. వారు కూడా సమావేశంలో చెప్పటం జరిగింది. అన్ని రకాల వాళ్ళు అందుబాటులో ఉంటారు. Thank you. Okay.